హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మన మన ఆర్ఎల్ఆర్ మీడియా ప్రేక్షకుల కొరకు జగిత్యాల నుంచి లక్ష్మి అనే సింగర్ గారు రావడం జరిగింది. తన పాటలు నిజంగా ఎన్ని పాటలు అంటే అసలు ఇంకా పాటలు లెక్క పెట్టలేము, అంత బాగుంది, గొంతు బాగుంది, చాలా చక్కటి పాటలు పాడుతుంది. సో నేను చెప్పడం కాదు, మీరు తెలుసుకోవాలి కాబట్టి సో మనం ఏంటి అని తన ద్వారా తెలుసుకుందాం. నమస్తే అమ్మా, బాగున్నారా లక్ష్మి గారు?
నమస్తే మేడం. ఆ, బాగున్నాం మేడం, మీరు బాగున్నారా?
ఆ జగిత్యాల అన్నారు కదా మాది.
అవును, జగిత్యాల జిల్లా మేడం, గొల్లపల్లి మండల్, చందోలు గ్రామం.
ఆ మన
ఉమ్, నా పేరు అంకతి లక్ష్మి.
చందోలి గ్రామం, అంకతి లక్ష్మి.
అవును.
ఓకే, మీరు పాటలు చూసాను నేను కొన్ని ఇంటర్వ్యూస్లలో, చాలా బాగున్నాయి, మీ గొంతు బాగుంది, పాటలు బాగున్నాయి. మరి ఎంత బాగా పాడారు? ఎక్కడన్నా అవకాశాలు వచ్చినాయా?
ఇంకెక్కడ రాలే మేడం ఇంకా.
ఇంకెక్కడ రాలేదా?
ఆ, రా-
సో మంచి మంచి ఛానల్నే ఇచ్చారు ఇంటర్వ్యూస్, చాలా బాగున్నాయి సాంగ్స్ మీ.
అవును. ఉమ్,
సో మరి జగిత్యాల నుంచి వచ్చారన్నారు కదా, ఫస్ట్ పాట జగిత్యాల వేములవాడ రాజన్న ఫేమస్ కదా.
అవును మేడం. ఆ,
సో మేము కూడా అక్కడ దర్శనం చేసుకోవడం జరిగింది, చాలా బాగా అనిపించింది అక్కడ.
ఆ, అవును.
మేము వెళ్ళినప్పుడు టెంపుల్ కట్టిన కానుంచి ఫస్ట్ టైం అంటే ఆ రోజు జనాలు లేరు, ఎంత ఇట్లా వెళ్ళి అట్లా దర్శనం చేసుకొని వచ్చేసిన.
ఉమ్, ఆహా. ఆ, మళ్ళా టెంపుల్ కొత్తగా కట్టిర్రు కదా మేడం ఇప్పుడు, అందుకే తొందర వచ్చేసి.
సో చాలా బాగా అనిపించింది. సో నాకు వేములవాడ రాజన్న మీద మీరు పాట పాడి ఆ పాటతో మన ఇంటర్వ్యూ మొదలు పెడితే బాగుంటుంది అనిపిస్తుంది.
ఆ, అదే.
సో మరి పాడగలుగుతారా?
ఆ, పాడతాం మేడం.
ఓ షూర్, పాడండి, స్టార్ట్ చేయండి.
ఏంలేని ఏంలాడనా రాజన్న, ఏము చూసి వెలిసినవు రాజన్న, తీరైన ఏంలాడనా రాజన్న, తిరుతంబు సాగిత్తివా రాజన్న, గుండంలా తానాలయా రాజన్న, గునుక పువ్వుల సేవలు రాజన్న, బాయిల్లా తానాలయా రాజన్న, బంతి పువ్వుల సేవలు రాజన్న, గడి దాటి మేమత్తిమి రాజన్న, గండాలు కడతేర్పవా రాజన్న, తంబాన కొల్లాగెలు రాజన్న, లింగాన రూపాయలు రాజన్న, గంటెడు మంచి నూనె రాజన్న, నీ గండ జిలికలయో రాజన్న, మడుగుల తానాలట రాజన్న, మండు పన పూజలు రాజన్న, సంకన బాలున్నిత్తే రాజన్న, సెంపన జడాలిత్తు రాజన్న.
చాలా బాగుంది. సో అక్కడ పోయి మొక్కుతే సక్క చల్లగా చూస్తారని అన్నారు కదా.
అవును.
సో మరి మీ కోరికలు ఏమైనా నెరవేరినాయి అంత దేవుని దగ్గర పోయి దర్శనం చేసుకున్నప్పుడు?
ఇక కోరికలంటే అమ్మ నాకు ఇట్లా పాటలే పాడాలని అనిపించింది.
ఉమ్
పాడాలనిపించి ఇక మేము చేనులలో పనులకు వెళ్తాం కదా, అప్పుడు ఏ పాటతోని పాడాలి, ఏ పాటతో స్టార్ట్ చేయాలనుకొని ఆ దేవుని పాటతో స్టార్ట్ చేద్దామని ఆ పాటతో స్టార్ట్ చేసినమ్మా. స్టార్ట్ చేసిన కాంచెలు ఇప్పటికీ ఇంటర్వ్యూతో నాలుగైనాయి. కానీ ఆ దేవుణ్ణి ఏం కోరుకుంటాను అంటే నేను ఇట్లా అందరి లెక్క సింగర్ కావాలి, మంచిగా నాకు మంచి మంచి అవకాశాలు రావాలి అని కోరుకుంటానమ్మా దేవుడు.
ఓకే, సో ఆ టైం రావాలని నేను కూడా కోరుకుంటున్నా. సో బాగుందమ్మా, మీ గొంతు బాగుంది, మీ సేకరించడం కూడా బాగుంది పాటలు. సో నెక్స్ట్ మీరు చిన్న ఏం చేస్తున్నారు ఇప్పుడు మరి?
మేము ఇప్పుడు ఏం పనిగా పని చేసుకుంటాం, ఆ పొలం పనులు చేసుకుంటాం.
పొలం పనులు.
ఇప్పుడు రెండు మూడు నెలల ఉంది ఇక్కడనే హైదరాబాద్లోనే ఇట్లా వేరే వాళ్ళ కాడ ఇట్లా పాపలను ఎత్తుకోనికి పెద్దవాళ్ళని చూసుకోనికి ఇట్లా ఉంటాను అమ్మ.
ఓకే, ఓకే, మంచిగా ఉందా?
ఇప్పుడైతే ఈ మోకాళ్ళ నొప్పులతో నడుము నొప్పులతో కొంచెం ఇబ్బంది అయ్యి ఇక్కడనే ఉండిపోతాం.
ఓకే, ఇప్పుడు పర్లేదా మరి?
ఇప్పుడు ఓకే అమ్మా.
ఓకే, సో మరి పాటలన్నీ మర్చిపోతారు కదా పట్నం వస్తే?
మర్చిపోమమ్మా, అస్సలు మర్చిపో, గుర్తుంచుకుంటాం.
ఎందుకు ఊళ్ళలో ఉంటేనేమో మంచి పాటలు పాడుకుంటే పని చేసుకుంటారు.
పాడుకోవచ్చమ్మా, పాడుకోవచ్చు, కానీ ఇక వచ్చినవి మర్చిపోలేం కదమ్మా. ఇప్పుడు వేరే ఇట్లా రాయాలి అవి చెయ్యాలి అని అంటే వాళ్ళు ఒకటి మర్చిపోతారు, ఒకటి పాడతారు.
అవును,
కానీ మేము ఇక మాకు మేము పాడుకునే అవి అసలు మర్చిపోం, మర్చిపోలేము.
అంతే. సో మరి వేములవాడ రాజన్న ఫేమస్ కాబట్టి వేములవాడ రాజన్న మీద పాడారు. జగిత్యాల అంటే కొండగట్టు జాతర కూడా అక్కడే కదా. సో వస్తుంది అంజన్న మీద ఏమైనా పాట వస్తుందా?
అంజన్న మీద ఏం పాడలేదమ్మా.
ఏం పాడలేదా? అయ్యో, నీ పక్కనే అంజన్న మీద పాడకపోతే అంజన్న దేవుడు ఫీల్గా.
పక్కనే కానీ పాడలేదమ్మా.
ఓకే, సో మరొక జానపదం పాడండి.
నిన్న మొన్న వాన గాలికి ఏడేడా ఉన్నావు ఓ మరిది ఓ మల్లేశం, ఏడేడా ఉన్నావు ఓ మరిది ఓ మల్లేశం. నిన్న మొన్న వాన గాలికి సకాలొల్ల సంధిలకెళ్ళి కోలాలయ్యా వేనానే ఓ వదినే ఓ రుక్కమ్మ, కోలాలయ్యా వేనానే ఓ వదినే ఓ రుక్కమ్మ. కోలాలయ్యా వేనా కాడా ఏమేమి ఉన్నాయి ఓ మరిది ఓ మల్లేశం, ఏమేమి ఉన్నాయి ఓ మరిది ఓ మల్లేశం. కోలాలయ్యా వేనా కాడా కోరిన కోరిన పండ్లాట ఓ వదినే ఓ రుక్కమ్మ, కోరిన కోరిన పండ్లాట ఓ వదినే ఓ రుక్కమ్మ. కోరిన కోరిన పండ్లు అయితే కోసి నోట్లే పెట్టయ్యో ఓ మరిది ఓ మల్లేశం, కోసి నోట్లే పెట్టయ్యో ఓ మరిది ఓ మల్లేశం. కోసి నోట్లే నేనే పెడితే మాయన్నే వన్నానాడా ఓ వదినే ఓ రుక్కమ్మ, మాయన్నే వన్నానాడా ఓ వదినే ఓ రుక్కమ్మ. అన్నా వినా మనువయ్యా నిత్తే కయ్యమంటాడు ఓ మరిది ఓ మల్లేశం, నిత్తే కయ్యమంటాడు ఓ మరిది ఓ మల్లేశం.
ఎర్ర ఎర్ర గడ్డల మీన ఎర్ర జీరె లంగాడి ఓ వదినే ఓ రుక్కమ్మ, ఎర్ర జీరె లంగాడి ఓ వదినే ఓ రుక్కమ్మ. ఏడు రూపాయలటికి తెచ్చి ఎర్ర జీరె గుణవయ్యో ఓ మరిది ఓ మల్లేశం, ఎర్ర జీరె గుణవయ్యో ఓ మరిది ఓ మల్లేశం. ఎర్ర జీరే నేనే కొంటే మాయన్నే వన్నానాడా ఓ వదినే ఓ రుక్కమ్మ, మాయన్నే వన్నానాడా ఓ వదినే ఓ రుక్కమ్మ. అన్నా వినా మన్నువయ్యా నిత్తే కయ్యమంటాడు ఓ మరిది ఓ మల్లేశం, నిత్తే కయ్యమంటాడు ఓ మరిది ఓ మల్లేశం. పచ్చ పచ్చ గడ్డల వీణ పచ్చ జీరె లంగాడి ఓ వదినే ఓ రుక్కమ్మ, పచ్చ జీరె లంగాడి ఓ వదినే ఓ రుక్కమ్మ. పది రూపాయలటికి తెచ్చి పచ్చ జీరె గుణవయ్యో ఓ మరిది ఓ మల్లేశం, పచ్చ జీరె గుణవయ్యో ఓ మరిది ఓ మల్లేశం. పచ్చ జీరే నేనే కొంటే మాయన్నే వన్నానాడా ఓ వదినే ఓ రుక్కమ్మ, మాయన్నే వన్నానాడా ఓ వదినే ఓ రుక్కమ్మ. అన్నా వినా మన్నువయ్యా నిత్తే కయ్యమంటాడు ఓ మరిది ఓ మల్లేశం, నిత్తే కయ్యమంటాడు ఓ మరిది ఓ మల్లేశం.
సో అమ్మ చాలా బాగా పాడిరు.
ఓకే అమ్మా.
ఊళ్ళలో మొత్తం సేకరించిండ్రా? మీకు ఏమైనా సొంతంగా వస్తాయి ఈ పాటలు?
సొంతంగా చిన్నప్పటి నుండి వాడుకుంటాం మేడం.
సొంతంగా అంటే మీరు ఏమైనా కట్టుకుంటారా?
ఆ ఇట్లా ఇంకొక ఉన్నది, ఇక అందరం అట్లే పోతాం కదా, ఇక ఆమె నేను బాగా మేమిద్దరం బాగా వాడుకుంటాం.
ఏం పేరు ఆమె పేరు?
జయ.
జయ.
ఉమ్, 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 ఉమ్.
జయ మీరు, జయ లక్ష్మి, ఇద్దరి రెండు రెండు అక్షరాలే. సో ఈ అక్షరం
బాగా వాడుకుంటాం. జయ అంటే బాగా వేజ్ ఆమె, ఆమె కొంచెం మా అక్క వేజుకుంటారు ఎక్కువ ఉంటారు. ఇక మా ఇద్దరు నాది కొంచెం చిన్న వేజ్ కానీ ఇక ఆమెతో ఇక అట్లా వెళ్ళిపోదాం పాటలకు పనులకు పోయిన కాడల్లా పాడుకుంటాము.
ఏమైనా చదువుకురా?
మొన్న లేదమ్మా, ఏం చదువుకోలేదు.
ఏం చదవలే. సో మరి మీ సార్ ఇట్లా ఏం చేసేది?
మా సార్ ఉన్నప్పుడు అమ్మ వ్యవసాయం చేసుకునే వాళ్ళు, అమలు పని చేసేవాళ్ళు, వ్యవసాయం చేసుకునే వాళ్ళు.
వ్యవసాయం. ఏమై చనిపోయాడు మరి?
కిడ్నీలు ఖరాబ్ అయినాయి మేడం రెండు.
రెండు కిడ్నీలు.
రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇక్కడ హైదరాబాద్లోనే దింపినాం బాగా. అయినా డబ్బులు ఫుల్ ఖర్చు అయినాయి కానీ బతకలే.
ఇంకా ఎందుకు మరి?
మా పాప మూడు సంవత్సరాలు అప్పుడు మూడేళ్ళు నాలుగు పడ్డాయి అంతే, ఇంకా అప్పుడే చనిపోయిండు.
అమ్మ అంత చిన్న ఏజ్లో కిడ్నీలు ఖరాబ్ అయినాయి ఆయనకి?
అవునమ్మా, నాకు పెళ్ళైనాక రెండు వేల రెండు వేల సంవత్సరంలో పెళ్ళయింది, రెండు వేల ఏళ్ళలో చనిపోయిండు. నా కొడుకు ఐదు సంవత్సరాలు, నా బిడ్డకు మూడేళ్ళు నాలుగు పడ్డాయి.
బా
డబ్బులు మస్తు ఖర్చు పెట్టుకున్నాం అమ్మా, అయినా బతకలే.
ఎందుకు ఏమైనా డ్రింక్ చేసేదా మరి?
తాగేవాడమ్మా, తాగేవాడు అంటే అమ్మా ఇప్పుడు మా బిడ్డ కూడా ఏం తాగితే మరి ఆమె కూడా అట్లనే చనిపోయింది. రెండు కిడ్నీలు ఖరాబ్ అయినాయి మా బిడ్డ కూడా, ఆమె చనిపోయింది రెండు మూడు సంవత్సరాలు.
ఆమె ఏం తాగదు కానీ ఆమె చనిపోయింది.
అట్లనే అమ్మ ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు బాధలు పడుకుంటా కష్టపడుకుంటూనే అత్తన్నాం కానీ ఇక దేవుడు ఏ తొవ్వ చూపిస్తలేడు.
మీ బాబు ఏం చేస్తుంది ఇప్పుడు?
బాబు బయటకి అయిండమ్మ, పొలండి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిండు కానీ ఇక అక్కడ పని లేక అయినా కూడా ఇబ్బందులలోనే ఉన్నాడు బాగా. ఈమెకి పెళ్లి చేసినాం, పెళ్లి చేస్తే కొన్ని ఇక డబ్బులు బాగానే ఖర్చు అయినాయి, మా దగ్గర ఏం లేకుండా అప్పటి నుండే బాకీలు ఇక మాకు.
ఉమ్.
మా ఆయనకు పానం మంచిగా లేనప్పటి నుండే ఈమెకు పెళ్లి చేసినాయి, కొంచెం అప్పు తీర్చుకుందాడని పోతే ఇక అక్కడ పని లేక సంవత్సరం నుంచి సంవత్సరంన్నర అవుతుంది ఇప్పుడు ఖాళీగానే ఉంటాడు ఆయన.
ఉమ్.
ఇక అత్త అన్న కొద్దీ పని చూపిస్తామంటారట, వాళ్ళు ఏం చూపిస్తలేరు ఇంకా.
మరి ఎందుకు ఇక్కడనే వచ్చి ఏదైనా పని చేసుకుంటే అయిపోతుంది కదా.
అదే చెప్తానమ్మా అంటే అమ్మ పన్నెండో నెల దాకా చూసిన తర్వాత ఇంకా వస్తా అని చెప్తాను. అప్పటి వరకు చూపిస్తాం చూపిస్తాం అంటారట, చాలా మంది ఉన్నారట కంపెనీలో.
ఉమ్.
ఇక వాళ్ళందరూ చూద్దాం చూద్దాం అంటారట.
ఏం దొరకకుండానే పోయిండా మరి అక్కడికి?
ఇంకా
ఏం అంటే ఇక్కడ ఉంటే ఉమ్.
ఆహా ఒక సంవత్సరం చేసిండ్రమ్మా, ఒక సంవత్సరం మంచిగా చేసిండ్రు పని.
ఉమ్.
చేసిన తర్వాత కంపెనీ మరి లాస్ అయింది, అది ఎట్లా అయిందో బంద్ చేసిండ్రంట. బంద్ చేసినాక ఇక అందరినీ ఇంకో కంపెనీ చూపిస్తా ఇంకో కంపెనీ చూపిస్తా అని ఇక అక్కడనే ఆపబట్టుకుంటాడు మందిని ఏజెంట్.
ఉమ్. ఉమ్.
ఇక పంపిత్తలేడు, పని చూస్తలేడు, ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అప్పుడు అంటాడు.
ఉమ్. సో ఇప్పుడు మొత్తానికి అక్కడ చిక్కిపోయాడు అన్నట్టు మీ కొడుకు.
అక్కడ చిక్కిపోయిండ్రమ్మా.